ఫ్రెండ్స్, ఈ పిల్లాడు చదువులో చాలా వీక్ గా ఉంటాడు. అండ్ ఈ పిల్లాడు రాత్రి మొత్తం చదివినా కానీ మార్నింగ్ కల్లా మర్చిపోతాడు అండ్ గుర్తుంచుకోలేకపోతాడు. ఇంకప్పుడే ఈ పిల్లాడు బాగా ఆలోచించి తన అన్నతో ఒక Invisible ప్యాడ్ ని తయారు చేసి ఇవ్వు అని అడుగుతాడు. కానీ వీళ్ళన్న అస్సలు దానికి ఒప్పుకోడు. కానీ ఈ పిల్లాడు వీళ్ళన్నని ఊరికే అడగడం వల్ల ఓకే చెప్తాడు. ఇంకా వీళ్ళన్న ఒక షాప్ కి వెళ్ళి బోర్డ్ ని తీసుకుని వచ్చి ఆ ప్యాడ్ సైజ్ లోకి కట్ చేస్తాడు. అండ్ అలా కట్ చేసిన దానిని తీసుకొని ఒక వ్యక్తికి ఇస్తాడు. అండ్ దాని మీద ఏం రాసినా అది Invisible అయ్యేలా తయారు చేస్తాడు. ఇంకా వర్క్ అంతా కంప్లీట్ అయిన వెంటనే ఆ ప్యాడ్ ని తీసుకొని వెళ్ళి తన తమ్ముడికి ఇచ్చేస్తాడు. అండ్ స్కేల్ తో చూస్తే తప్ప అందులో రాసి ఉంది కనిపించదు. ఇంకా ఈ పిల్లాడు ఎగ్జామ్ కి రెడీ అవుతూ ఉంటే వీళ్ళమ్మ ఈ పిల్లాడికి బొట్టు పెడుతుందండి. ఆ బొట్టు ఈ ప్యాడ్ మీద పడుతుంది. అందుకే ఈ పిల్లాడు బొట్టుని క్లీన్ చేస్తాడు. అండ్ స్కూల్లో టీచర్ అందరికీ చెప్తాడు, ఎవరైనా ఎగ్జామ్ లో చీటింగ్ చేస్తూ కనిపిస్తే వాళ్ళని బయటికి పంపించేస్తాను అంటాడు. ఇంకా ఎగ్జామ్ స్టార్ట్ అయిన వెంటనే ఈ పిల్లాడు ఆన్సర్స్ ని రాయడం స్టార్ట్ చేస్తాడు. ఇంకా టీచర్ కి ఈ పిల్లాడి మీద డౌట్ వస్తుంది. అందుకే పిల్లాడిని చెక్ చేయడం స్టార్ట్ చేస్తాడు. అండ్ అప్పుడే ఏం జరిగిందో చూసే ముందు మీకు డబ్బుల కంటే మీ అమ్మ ప్రేమ గొప్పదని భావిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని కమెంట్ లో లవ్ you మా అని టైప్ చేయండి. చివరికి టీచర్ కి పిల్లాడి దగ్గర ఏం దొరకదు. అందుకే పిల్లాడు ఎగ్జామ్ రాయడానికి కూర్చుంటాడు. అండ్ చాలా హ్యాపీగా చీటింగ్ చేసి ఆన్సర్స్ అన్నిటిని రాసేస్తాడు.